Hello everyone, welcome to Shine India R K Tutorial. నేను మీ ఆర్కే సర్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనం అసఫ్ జాహీ రాజుల గురించి మనం ఈ క్లాస్లో చర్చించుకోబోతున్నాం. ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఫ్రెండ్స్, దీనిపైన మనము చాలా క్లియర్గా డెప్త్ క్లాస్ అనేది చెప్పుకోవడం జరిగింది. అది ప్లేలిస్ట్లో ఉంది ఫ్రెండ్స్. సో ఆ క్లాస్ మొత్తం విన్న తర్వాత మీరు కనుక ఈ యొక్క టాప్ హండ్రెడ్ ప్రాక్టీస్ బిట్స్ కనుక చూస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది, రివిజన్ కూడా మీకు అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వారికి కూడా ఇద్దరికి కూడా యూస్ఫుల్గానే ఉంటుంది. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేయదు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఓకేనా? క్లాస్లోకి వెళ్దాం. ఫస్ట్ వన్, దక్కన్ పీఠభూమిలో రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాల పాటు పాలించిన అసఫ్ జాహీలు ఏ ప్రాంతానికి చెందినవారు? ఆన్సర్ సౌదీ అరేబియా. అప్పట్లో టర్కీ రాజ్యంలో అంతర్భాగంగా ఉండేది ఫ్రెండ్స్. నెక్స్ట్, భారతదేశంలోని ఐదు వందల అరవై రెండు సంస్థానాల్లో అతిపెద్ద సంస్థానము ఏది? ఆన్సర్ హైదరాబాద్ సంస్థానము. నెక్స్ట్ వన్, హైదరాబాద్ లేదా ఆంధ్రదేశాన్ని పాలించిన ముస్లిం వంశాలు ఎన్ని, అవి ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, అవి బహమనీలు, కుతుబ్ షాహీలు, మొఘలులు మరియు అసఫ్ జాహీలు. నెక్స్ట్ వన్, అసఫ్ జాహీలు ఏ తెగకు చెందినవారు? ఆన్సర్ టర్కీలోని తురానీ తెగకు చెందినటువంటి వ్యక్తులు. నెక్స్ట్ వన్, ఏ మొఘల్ రాజు పాలనా కాలంలో తురానీ తెగవారు భారతదేశంలోకి ప్రవేశించారు? Answer Aurangzeb. Next one, Turani తెగకు చెందిన మీర్ కమ్రుద్దీన్ ఏ ఏ మొఘల్ చక్రవర్తుల దగ్గర పనిచేశారు? ఆన్సర్ ఔరంగజేబ్. రెండు ఒకటవ ఆలం షా, మూడు ఫారూక్ సియార్, నాలుగు అహ్మద్ షా రంగీలా. నెక్స్ట్ వన్, పదిహేడు వందల ఇరవై నాలుగు అక్టోబర్లో మీర్ కమ్రుద్దీన్ ఏ యుద్ధంలో అప్పటి దక్కన్ సుబేదార్ అయిన ముబారిజ్ ఖాన్ను ఓడించి దక్కన్లో తన స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించారు? ఆన్సర్ షకర్ ఖేడా యుద్ధములో. నెక్స్ట్ వన్, మీర్ కమ్రుద్దీన్కు అసఫ్జా అనే బిరుదునిచ్చిన మొఘల్ చక్రవర్తి ఎవరు? Answer Mohammad Shah Rangila. Next one, Asaf Jahi పాలకుల్లో సలాబత్ జంగ్ తర్వాత పాలకుడు ఎవరు? Answer Nizam Ali. Next one, Nizam ul Mulk అసలు పేరు ఏమిటి? Answer Mir Kamruddin. Important question. Next one, Mir Kamruddin గల బిరుదులు వాటిని ఇచ్చిన వారి పేరును తెలపండి. మొదటిది చిన్ కిలిచ్ ఖాన్. ఈ బిరుదు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఔరంగజేబ్.
Next one Mir sorry Nizam ul Mulk ఈ బిరుదునిచ్చిన వారు ఫారూక్ సియార్. నెక్స్ట్ వన్ ఫతే జంగ్ ఈ బిరుదు ఇచ్చిన వారు ఫారూక్ సియార్. అసఫ్ జా మహమ్మద్ షా రంగీలాచే ఈ బిరుదు ఇవ్వబడింది. నెక్స్ట్ వన్ నిజాం ఉల్ ముల్క్ ముంగి షావ్గావ్ ఒప్పందం ప్రకారము చౌత్ ఒకటి బై నాలుగో వంతు మరియు సర్దేశ్ముఖ్ ఒకటి బై పదవ వంతు పన్నులను తన సరిహద్దు ప్రాంతాల నుండి వసూలు చేసుకొనుటకు ఎవరికి అనుమతులు ఇవ్వడం జరిగింది? ఆన్సర్ మరాఠాలకు. నెక్స్ట్ వన్ పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో పర్షియా పాలకుడు నాదిర్ షా ఏ యుద్ధంలో మొఘల్ సైన్యాన్ని ఓడించి ఢిల్లీ మీదకు దండెత్తడం జరిగింది? ఆన్సర్ కర్నార్ యుద్ధము. నెక్స్ట్ వన్ నిజాముల్ ముల్క్ ఎక్కడ మరణించాడు? ఆన్సర్ మహారాష్ట్రలోని బుర్హాన్పూర్. నెక్స్ట్ వన్ నాజార్ జంగ్ ఎవరిచే చంపబడ్డాడు? ఆన్సర్ హిమ్మత్ ఖాన్ చేత చంపబడ్డాడు. నెక్స్ట్ వన్ ముజాఫర్ జంగ్ డూప్లేకు ఇచ్చినటువంటి బిరుదు ఏమిటి? Answer Muzaffar Jung sorry Jafar Jung. Next one పదిహేడు వందల యాభై రెండులో ఉత్తర సర్కారులను ఫ్రెంచ్ వారికి బహుమానంగా ఇచ్చిన అసఫ్ జాహీ పాలకుడు ఎవరు? Answer Salabat Jung. Next one పదిహేడు వందల అరవై ఒకటిలో నిజాం అలీ సలాబత్ జంగ్లను ఎక్కడ బంధించి తానే పాలకుడనని ప్రకటించుకోవడం జరిగింది? ఆన్సర్ బీదర్ కోటలో. నెక్స్ట్ వన్ సలాబత్ జంగ్ కాలంలో జరిగిన యుద్ధాలు ఏవి? ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ యుద్ధాలు ఉంటాయి ఫ్రెండ్స్, ఇందులో గుర్తుంచుకోవాలి. పదిహేడు వందల యాభై ఆరులో తుమ్మపాలెం యుద్ధము, పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి యుద్ధము, పదిహేడు వందల యాభై ఎనిమిదిలో చందుర్తి యుద్ధము, పదిహేడు వందల యాభై తొమ్మిదిలో కొండూరు యుద్ధము, పదిహేడు వందల అరవైలో వందావాసి యుద్ధము. నెక్స్ట్ వన్ రెండవ అసఫ్ జాగా ఎవరిని పేర్కొంటారు? Answer Nizam Ali. Next one Nizam Ali ఏ సంవత్సరంలో రాజధానిని ఔరంగాబాద్ నుండి హైదరాబాద్కు మార్చాడు? ఆన్సర్ పదిహేడు వందల డెబ్బై లేదా పదిహేడు వందల డెబ్బై రెండు మధ్య కాలంలో. నెక్స్ట్ వన్ ఉత్తర కోస్తాలోని ప్రఖ్యాత యుద్ధాల్లో ఒకటైన పద్మనాభ యుద్ధము పదిహేడు వందల తొంభై నాలుగులో ఏ అసఫ్ జాహీ కాలంలో జరిగింది? ఆన్సర్ నిజాం అలీ కాలంలో జరిగింది. నెక్స్ట్ వన్ నిజాం అలీ పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో లార్డ్ వెల్లస్లీ ప్రవేశపెట్టిన సైనిక సహకార ఒప్పందంలో చేరడంలో కీలక పాత్ర పోషించిన ఆంగ్లేయుడు ఎవరు? ఇంపార్టెంట్ క్వశ్చన్, జేమ్స్ లేదా కిర్క్ ప్యాట్రిక్.
Next one, James Patrick Khairunnisa కొరకు హైదరాబాద్లో నిర్మించిన బ్రిటిష్ రెసిడెన్సీ భవనం యొక్క ప్రధాన ఆర్కిటెక్ట్ ఎవరు? Answer Samuels. Next one, కర్నూల్లో అహోబిలం దేవాలయంను నిర్మించిన చందూలాల్ ఏ అసఫ్ జాహీ దగ్గర ప్రధానిగా పనిచేశారు? ఆన్సర్ సికిందర్ షా దగ్గర. నెక్స్ట్ వన్, పిండారి తిరుగుబాటు దాడులను తిప్పికొట్టడంలో మరియు స్థానిక తిరుగుబాటులను అణచివేయడంలో కీలక పాత్ర పోషించిన రసెల్ సైనిక దళంను హెన్రీ రసెల్ ఎవరి కాలంలో, ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ సికిందర్ జా కాలంలో పద్దెనిమిది వందల పదహారు. Next one, Hyderabad continent contingent ఫోర్స్గా పిలువబడిన సైనిక దళము ఏది? ఆన్సర్ రసెల్ సైనిక దళము. నెక్స్ట్ వన్, హైదరాబాద్లో మొట్టమొదటి పాఠశాల అయినటువంటి Saint George Grammar High School ఏ అసఫ్జాహీ కాలంలో లేదా ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? సో ఈ యొక్క Saint George Grammar High School Nasiruddaulah కాలంలో పదిహేడు వందల సారీ పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో ఏర్పాటు చేయడం జరిగింది లేదా నిర్మించడం జరిగింది. నెక్స్ట్ వన్, నసీరుద్దౌలా సోదరుడైనటువంటి ముబారిజుద్దౌలా వహాబీ ఉద్యమం ఎప్పుడు ప్రారంభించారు లేదా ఎప్పుడు చేపట్టారు? పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఇది ఎగ్జామ్లో చాలాసార్లు అడిగారు. నెక్స్ట్ వన్, బీరర్ ఒప్పందం గురించి న్యాయదేవత చెవుల్లో దూదిపెట్టి ఆమెను ఆంగ్లేయులు చెవిటిదాన్ని గ్రుడ్డిదాన్ని చేశారు అని బ్రూస్ నాటస్ తన ఏ పుస్తకంలో పేర్కొన్నారు? Answer the rebellion in India. Next one, ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్ పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఏ పేరుతో ఏ అసఫ్జాహీ పాలనా కాలంలో నిర్మించబడింది? Answer Kings Edward Memorial Nasiruddaulah కాలంలో నిర్మించడం జరిగింది. నెక్స్ట్ వన్, హైదరాబాదులో మొట్టమొదటి తపాలా బిళ్ళ ఏ సంవత్సరంలో ఏ అసఫ్జాహీ కాలంలో ప్రవేశపెట్టబడింది? ఆన్సర్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో అఫ్జలుద్దౌలా కాలంలో ఈ యొక్క మొదటి తపా తపాలా బిళ్ళ ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ వన్, చందా రైల్వే పథకము సంఘటన ఏ అసఫ్జాహీ పాలకుని కాలంలో చోటు చేసుకుంది? ఆన్సర్ మీర్ మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో. నెక్స్ట్ వన్, హైదరాబాద్లో మొట్టమొదటి బాలికల పాఠశాల అయినటువంటి గ్లోరియా గర్ల్స్ హై స్కూల్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో. నెక్స్ట్ వన్, ఏ అసఫ్ జాహీ పాలకుని కాలంలో తెలంగాణ ప్రజలు మొదటగా ముల్కీ హక్కులను డిమాండ్ చేశారు? ఆన్సర్ మీర్ మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో. నెక్స్ట్ వన్, ముల్కీ అనగా అర్థం ఏంటి? ఆన్సర్ స్థానికుడికి అధికారం ఇచ్చుట.
నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఫలక్ నుమా ప్యాలెస్ను ఎవరు నిర్మించారు? Important question. Answer Viqaruddin. Next one, Mir Osman Ali ఖాన్ను ఎన్నవ అసఫ్ జాహీ పాలకునిగా పరిగణిస్తారు? ఆన్సర్ ఏడవ అసఫ్ జాహీగా. నెక్స్ట్ వన్, బ్రిటిష్ వారు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు ఇచ్చిన బిరుదు ఏమిటి? Answer H E H, his exalted highness. Important question. Next one, Mir Osman Ali Khan తల్లిదండ్రులు ఎవరు? ఆన్సర్ జహౌన్నీసా, మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఇద్దరు. నెక్స్ట్ వన్, ఆజాం జాహీ మిల్స్ను వరంగల్లో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో. Next one, Nizam State Road Transport Corporation ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో. నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో మీర్ మెహబూబ్ అలీ ఖాన్ కాలంలో మొట్టమొదటి రైల్వే లైన్ ఏ ప్రాంతాల మధ్య ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ సికింద్రాబాద్ టు వాడీల మధ్య. నెక్స్ట్ వన్, భారతదేశంలోనే మొట్టమొదటగా డబుల్ డెక్కర్ బస్సులు ఎవరు ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో. నెక్స్ట్ వన్, బ్రిటిష్ భారతదేశంలో సొంత కరెన్సీ కలిగిన ఏకైక సంస్థానము ఏది? ఆన్సర్ హైదరాబాద్ సంస్థానము. నెక్స్ట్ వన్, ఉస్మాన్ అలీ ఖాన్ ఏ పేరుతో సొంత కరెన్సీని ముద్రించారు? ఆన్సర్ హైదరాబాద్ రూపీ మరియు ఉస్మానియా సిక్కా. నెక్స్ట్ వన్, ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న అసెంబ్లీ భవనాన్ని పంతొమ్మిది వందల పదమూడులో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిర్మించారు. అసెంబ్లీని అప్పట్లో ఏమని పిలిచేవారు? Answer town hall. Next one, Jubilee హాలును ఉస్మాన్ అలీ ఖాన్ ఇరవై ఐదు సంవత్సరాల పరిపాలన జూబ్లీ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఏ సంవత్సరంలో నిర్మించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో. నెక్స్ట్ వన్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో కింగ్ కోటి ప్యాలెస్ను ఎవరు నిర్మించారు? Answer Kamal Khan. Next one, Osmania విశ్వవిద్యాలయంలో మొట్టమొదటి భవంతి అయిన ఆర్ట్స్ కళాశాల శంకుస్థాపన ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆగస్ట్ ఇరవై ఎనిమిదిన. నెక్స్ట్ వన్, ఎవరి సూచన మేరకు పంతొమ్మిది వందల పదిహేడులో ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ మీర్ అక్బర్ అలీ నాయకత్వంలోని విద్యా సదస్సు సూచన మేరకు ఏర్పాటు చేయబడింది. నెక్స్ట్ వన్, నిజాం జన రాష్ట్ర సారీ నిజాం రాష్ట్ర జనసంఘం ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? ఆన్సర్ నైన్టీన్ ట్వంటీ వన్లో. నెక్స్ట్ వన్, నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ రాజకీయ సంస్కరణల కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏది? Answer Aravamudan Iyengar committee.
Next one, Arya Samaj Hyderabad డేను ఏ సంవత్సరంలో నిర్వహించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో. నెక్స్ట్ వన్, హైదరాబాద్లో ఆపరేషన్ పోలో ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడు నుంచి పదిహేడవ తారీఖుల మధ్య జరిగింది. నెక్స్ట్ వన్, ఒకటవ సాలార్ జంగ్ అసలు పేరు ఏమిటి? Answer Mir Turab Ali Khan. Next one, ఒకటవ సాలార్ జంగ్ ఎంతమంది అసఫ్ జాహీ పాలకుల వద్ద ప్రధానిగా పనిచేశారు? వారు ఎవరు? ఆన్సర్ ముగ్గురు దగ్గర పనిచేయడం జరిగింది. వారిలో మొదటి వ్యక్తి నసీరుద్దౌలా, నెక్స్ట్ అఫ్జలుద్దౌలా మరియు మీర్ మెహబూబ్ అలీ ఖాన్. నెక్స్ట్ వన్, ఒకటవ సాలార్ జంగ్ రెవెన్యూ విధానంలో తీసుకువచ్చిన సంస్కరణలను ఏ విధానమని పిలుస్తారు? ఆన్సర్ జిల్లాబందీ విధానము. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ముస్లిం విద్య మరియు ఆర్థికపరమైన అభివృద్ధి కొరకు హైదరాబాద్లో ఎక్కడ సమావేశము నిర్వహించారు? Answer Lohit Mandi. Next one, M I M స్థాపనలో కీలక పాత్ర పోషించిన వారు ఎవరు? Answer Abul Bayan Khwaja Bahauddin. Next one, Nawab Sardar Yar Jung ఇద్దరు కూడా. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హిందూ మహాసభకు అధ్యక్షుడై హిందూ రాష్ట్ర అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Answer V D Savarkar. Next one, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హైదరాబాద్లో తొలిసారిగా హిందూ ముస్లింల మధ్య జరిగిన మత గొడవలను ఏ విధంగా పేర్కొంటారు? Answer Dhoolpet case. Next one, జనాభా మార్పిడి సిద్ధాంతాన్ని హాస్యాస్పదం అని పేర్కొని కుదా ఓదిన్ నా ఆయే అనే పేరుతో వ్యాసాలు రాసిన వారు ఎవరు? Answer Mandamula Narasingarao. Next one, లండన్లోని ఒక విద్యార్థి అయిన రెహమత్ అలీ భారతదేశం నుంచి మూడు ముస్లిం దేశాలు ఏర్పడాలని తాను ఒక పుస్తకంలో పేర్కొన్నాడు. సో ఆ పుస్తకం పేరేంటి? ఆన్సర్ మిల్లత్ ఇస్లాం మరియు మిన్వస్ ఆల్ ఇండియానిజం అనేటువంటి రెండు. నెక్స్ట్ వన్, మహిళా రజాకార్ల గురించి హైదరాబాద్ ఇన్ రెట్రోస్పెక్ట్ అనే గ్రంథంలో పేర్కొన్నది ఎవరు? Answer Ali Yawar Jung. Next one, క్షేత్రస్థాయిలో ముప్పై మంది రజాకార్లకు నాయకుడిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ సాలర్. నెక్స్ట్ వన్, కేంద్ర స్థాయిలో రజాకార్ నాయకుడిని ఏమని పిలిచేవారు? ఆన్సర్ అఫ్సర్ ఈ ఆలా.
నెక్స్ట్ వన్, రజాకారులకు సైనిక శిక్షణలను ఇచ్చేవారు ఎవరు? Answer Deen Yar Jung. Next one, పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎంఐఎం అధ్యక్షుడు ఎవరు? Answer Qasim Razvi. Next one, Qasim Razvi arrest చేయబడి పూణేలోని ఏ జైలుకు తరలించబడ్డాడు? ఆన్సర్ ఎరవాడ జైలుకు. నెక్స్ట్ వన్, కాసిం రజ్వీ పాకిస్తాన్కు వెళ్తూ ఎంఐఎంను ఎవరికి అప్పగించాడు? ఆన్సర్ అబ్దుల్ వాహిద్ ఓవైసీకి. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగానికి అనుగుణంగా ఎంఐఎం పార్టీ సిద్ధాంతాలను మార్చి దానికి all India M I M, Kul Hind M I M అని పేరు పెట్టింది ఎవరు? Answer Abdul Wahid Owaisi. Next one, A I M I M party ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మార్చి రెండున. నెక్స్ట్, ప్రస్తుత ఏఐఎంఐఎం అధ్యక్షుడు ఎవరు? అసదుద్దీన్ ఓవైసీ. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు దార్ ఉల్ సలాం ఎవరికి అప్పగించబడింది? Answer A I M I M. Next one, A I M I M అధికార పత్రిక పేరు ఏంటి? ఆన్సర్ ఎతేమాద్. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ను ఎవరి ప్రయత్నాల ఫలితంగా ఏర్పాటు చేశారు? Important question. Answer Madapati Hanumantharao. Next Burgula Ramakrishnarao. Next Swami Ramananda Tirtha మరియు జి రామాచారి గారి యొక్క, అంటే నలుగురు యొక్క కృషి ఫలితంగా ఈ యొక్క హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఏర్పడింది. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కన్నడులు మరాఠీలు అభివృద్ధి కొరకై ఏర్పాటు చేసినవి ఏంటి? ఆన్సర్ కన్నడ పరిషత్తు మరియు మరాఠా పరిషత్తులు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరిలో తెలుగు వారి అభివృద్ధిని చర్చించుటకై హైదరాబాద్లో ఒక సదస్సును కూడా నిర్వహించిన వారు ఎవరు? Answer Madapati Hanumantharao. Next one, Hyderabad state Congress స్థాపకుడిగా ఎవరిని పరిగణిస్తారు? ఆన్సర్ స్వామి రామానంద తీర్థ. అసలు పేరు Venkatrao Khadgekar Khedkar. Next one, Hyderabad state Congress అనే పదాన్ని తొలగించాలని పట్టుబట్టిన వారు ఎవరు? Answer Akbar Hydari. Next one, Hyderabad state Congress పై ఎప్పుడు నిషేధం విధించబడింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిదిన. నెక్స్ట్ వన్, మందముల నరసింగారావు బహదూర్ యార్జంగ్ల మధ్య ఐక్యతా సంభాషణలు జరిగాయి. దీనికి గల మరొక పేరేంటి? ఆన్సర్ సింగ్ జంగ్ సంభాషణలు. Next one, Hyderabad state Congress నిషేధము ఎత్తివేయుటకు గోవిందరావు నానల్ అధ్యక్షతన సత్యాగ్రహ కమిటీ ఏర్పడింది. దీనికి అధ్యక్షుడు ఎవరు? సారీ, దీనికి కార్యదర్శి ఎవరు? ఆన్సర్ రామకృష్ణ దూత్.
నెక్స్ట్ వన్, సత్యాగ్రహాన్ని కొనసాగించుటకు నియమించబడిన మొదటి dictator Swami Ramananda Tirtha. Next one, H S C Hyderabad state కాంగ్రెస్పై నిషేధం ఎత్తివేత కొరకు లేదా కోసము చేపట్టిన సత్యాగ్రహాన్ని గాంధీజీ పిలుపుతో నిలిపివేసిన వారు ఎవరు? Answer Kashinatharao Vaidya. Next one, H S C పై నిషేధం ఎత్తివేత కొరకు పంతొమ్మిది వందల నలభై సెప్టెంబర్ పదకొండున వ్యక్తిగత సత్యాగ్రహము చేసినది ఎవరు? Answer Swami Ramananda Tirtha. Next one, Hyderabad state కాంగ్రెస్లో ఎటువంటి పదాన్ని తొలగించినా ప్రయోజనం ఉండదు. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానాన్నే పూర్తిగా మార్చివేయాలని పేర్కొన్న పత్రిక ఏంటి? Answer Rahabat e Deccan. Next one, హైదరాబాద్లో క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషించిన వారు ఎవరు? Answer doctor Melkote. Next one, హైదరాబాద్లో రహస్యంగా పర్యటించి క్విట్ ఇండియా ఉద్యమాన్ని వ్యాప్తి చేసిన మహిళ ఎవరు? Answer Aruna Asaf Ali. Next one, హైదరాబాద్లోని రెసిడెన్సీ భవనంపై కాంగ్రెస్ పతాకమును ఎగురవేసినది ఎవరు? Answer Padmaja Naidu. Next one, నిజాంకు మద్దతుగా వ్యాసాలు రాసిన వారు ఎవరు? Answer Rushbrook. Next one, పంతొమ్మిది వందల నలభైలో హైదరాబాద్లో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసిన వారు ఎవరు? ఆన్సర్ రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి ఇద్దరు కూడా. నెక్స్ట్ వన్, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై నిషేధము ఎప్పుడు ఎత్తివేయబడింది? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నెలలో. నెక్స్ట్ వన్, నిషేధం ఎత్తివేత తరువాత హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ తన మొదటి మహాసభను స్వామి రామానంద తీర్థ అధ్యక్షతన ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ హైదరాబాద్లోనే. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడున స్వామి రామానంద తీర్థ హైదరాబాద్ భారతదేశంలో విలీనమవ్వాలని పేర్కొంటూ ప్రారంభించిన ఉద్యమం ఏంటి? Important question. Answer join India ఉద్యమము. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున సుల్తాన్ బజార్ వద్ద భారతదేశ తిరంగ పతాకాన్ని ఎగురవేసినది ఎవరు? Answer Motilal Mantri. Next one, Hyderabad సంస్థానం భారత యూనియన్లో ఎప్పుడు విలీనమైంది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున. నెక్స్ట్ వన్, హైదరాబాద్ స్వతంత్ర పోరాటం నా అనుభవాలు జ్ఞాపకాలు అనే పేరుతో తన స్వీయ చరిత్రను రచించిన వారు ఎవరు? Answer Swami Ramananda Tirtha. Next one, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో దసరా ఉత్సవాల సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలోని బి హాస్టల్ విద్యార్థులు ఏ గీతాన్ని ఆలపించారు? ఆన్సర్ వందే మాతరం గీతం.
Next one, Achyuta Reddy Osmania యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నవంబర్ ఇరవై తొమ్మిదిన. నెక్స్ట్ వన్, ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమానికి మద్దతు పలికిన నిజాం కళాశాలలోని విద్యార్థి నాయకులు ఎవరు? ఆన్సర్ అబీద్ హుస్సేన్ అన్సారీ మరియు మహాదేవ్ సింగ్. నెక్స్ట్ వన్, యూనివర్సిటీలో జరుగుతున్న వందే మాతర ఉద్యమానికి ఉత్తరాల ద్వారా మద్దతు పలికిన నాయకులు ఎవరు? ఆన్సర్ గాంధీజీ, సుభాష్ చంద్రబోస్ మరియు నెహ్రూలు. నెక్స్ట్ వన్, వందే మాతర నినాదాలను పెద్ద ఎత్తున వ్యాప్తి చేసిన నాయకుడు ఎవరు? Answer Vande Matara Ramachandra Rao. Important question. Next one, Vande Matara ఉద్యమంలో పాల్గొని కళాశాల నుండి తొలగించబడిన వారికి ఏ కళాశాలలో అడ్మిషన్ కల్పించడం జరిగింది? ఆన్సర్ నాగపూర్ విశ్వవిద్యాలయంలో. నెక్స్ట్ వన్, అప్పటి నాగపూర్ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఎవరు? Answer justice Kedar Patri. Okay friends, ఇంతటితో మనము అసఫ్ జాహీలకు సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ప్రాక్టీస్ బిట్స్ రూపంలో మనము తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఫ్రెండ్స్, మీరు కనుక అసఫ్ జాహీల చరిత్రకు సంబంధించినటువంటి పూర్తి క్లాస్ విన్న తర్వాత కనుక ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ వింటే మీకు చాలా ఈజీగా అర్థమయ్యే అవకాశము ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నా క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకేమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనిపిస్తే కామెంట్ చేయండి, అంతేకాకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Okay friends, thank you thank you for your time. Have a nice day. Bye.